హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు విజయదశమి సందర్భంగా మన టీటీడీ కళ్యాణ మండపంలో అన్నప్రసాద దాత గండ్లూరు వీరారెడ్డి గారు, కీర్తిశేషులు కొండమ్మ గారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భారీ గేట్లు ఏర్పాటు చేశారు. రాత్రి 7 నుంచి స్టార్ట్ అవుతుంది. అద్భుతమైన పాయసము. దాల్చా, దాల్చా. ఆహా, ఓహో, ఓహో, ఆహా. Rice, special colour rice, biryani rice. 3000 మందికి కలర్ రైస్ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది టీటీడీ కళ్యాణ మండపంలో. కలర్ రైస్ 3000 మందికి. కలర్ రైస్ కలర్‌ఫుల్‌గా ఉంది. పెరుగన్నం చాలా స్పెషల్‌గా చేసినారు చూడండి, అద్భుతంగా చేశారు మన అల్లగుత్తి వారు.
అల్లగుత్తి వీరబ్రహ్మేంద్ర అన్న సత్రం వారు అని చెప్పు.
ఈ వంటల మాస్టరు,
వంటల మాస్టర్ రామలింగారెడ్డి.
వంటల మాస్టరు రామలింగారెడ్డి గారు, అల్లగుత్తి గ్రామము. వీరిది వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో అన్నదాన కార్యక్రమం, అన్నదాన సత్రం ఉన్నది. వీళ్ళతో భోజన కార్యక్రమం ఈ పొద్దు దసరాకు టీటీడీ కళ్యాణ మండపంలో ప్రొద్దుటూరులో ఈ వంట టీం అంతా బ్రహ్మాండంగా చేసినారు. మినిమం ఒక 5000 మంది భోజనాలు తినొచ్చు ఈ పొద్దు. అందరూ జనాలు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాము. చూడండి, టీ షర్ట్ మీద అడ్రస్ ఎప్పుడైనా కనుక్కొని చేసుకోండి. స్వచ్ఛంగా చేస్తున్నారు, స్వచ్ఛందంగా ఎంతో చక్కగా సమకూర్చారు. సూపర్ టేస్ట్‌తో ఎక్కడే కానీ నాణ్యతకు తక్కువ చేయకుండా చేశారు.
పెరుగన్నం.
పెరుగన్నం చూడండి ఎలా ఉందో.
ఆధ్వర్యంలోనో ఏమో మాకు ఏమీ తెలియదు. మాకు మెటీరియల్ ఇచ్చినారు, చేయమన్నారు.
భక్తులందరూ రాత్రి 7 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మంచి రుచికరమైన వంటలతో చేసిన వంటలు. ఈసారి దసరాకు మన కీర్తిశేషులు గండ్లూరు వీరారెడ్డి, కీర్తిశేషులు కొండమ్మ గార్ల జ్ఞాపకార్థం వీరి కుమారులు గండ్లూరు శివపోతుల వీరారెడ్డి, శ్రీమతి విజయలక్ష్మ, హైదరాబాద్, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ పొద్దు విజయదశమికి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. వీళ్ళందరికీ, వీరి కుటుంబానికి, వీళ్ళందరికీ శ్రీ వాసవి కన్యకా అంబ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ దేవదేవతను ప్రార్థిస్తూ వీరికి ఆశీస్సులు ఉండాలని ఇట్లు YouTube Giri studio Proddatur channel subscribe చేయండి, లైక్ కొట్టండి.